ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం అన్నదాత ఉండదు. అన్నదాత వచ్చేసిండే సాయి కుమార్ అని చెప్పేసి, సాయి కుమార్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ సురేష్ కుమార్ పేర్లో అన్నదానం చేపిస్తూ ఉంటారు. అదే మాదిరి బర్త్డే కేక్, వాళ్ళ బర్త్డే ఉంది, బర్త్డే కేక్ కట్ చేపిస్తూ ఉంటారు మన ఆశ్రమంలో. Thank you so much Sai Kumar.
ఇప్పుడైతే అత్తమ్మ కేక్ కట్ చేస్తారండి. అలాగే సురేష్ని అయితే ఆశీర్వదిస్తారు.
Suresh, wish you happy many many returns of the day నీకు సురేష్. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం చూడి.
అలాగే అత్తమ్మ అయితే శ్రీకృష్ణ భగవానుడి ముందైతే దీపం వెలిగించి పూజ చేశారండి. సురేష్ గారు చూడండి, మీ ఫ్రెండ్ సాయి కుమార్ గారు మన ఆశ్రమంలో పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగు అలాగే అన్నదానం ఏర్పాటు అయితే చేశారండి.
Wish happy birthday చెప్పమ్మా.
చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Suresh గారు. సురేష్ కరెక్టే.
సురేష్, నీ కేక్ నేను తింటా ఉన్నాను. విష్ హ్యాపీ బర్త్డే బా, many many happy returns of the day. నువ్వు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, మంచి జాబు, మంచి లైఫ్ నీకు రావాలని మేము కోరుకుంటున్నాం ఆశ్రమం ప్రకారంగా.
ఇప్పుడైతే కేక్ కట్ చేసి అవ్వ వాళ్ళకైతే ఇస్తామండి. అలాగే లడ్డు కూడా చూడండి, లడ్డు కూడా తెప్పించారు అత్తమ్మ. అత్తమ్మ అయితే కేకు లడ్డు అయితే ప్లేట్లో పెట్టించారండి. ఇప్పుడైతే భోజనం ఏమైనేసి అత్తమ్మ చెప్తారు.
తాంబూలము, ఇడ్లీ, మసాలా సాంబార్ ఉంది, అందుకే ఇడ్లీ, మసాలా సాంబారు, వంకాయలు, ఉర్లగడ్డలు, పిడిపప్పు, మసాలా సాంబారు, అన్నము, వైట్ రైస్, ఇది మంగళూరు బోండా, సంగటి ముద్ద.
ముద్ద. సురేష్ గారు మీ పుట్టినరోజు సందర్భంగా సాయి కుమార్ అయితే మన ఆశ్రమంలో అయితే అన్నదానం ఏర్పాటు చేశారండి. ఇప్పుడైతే అత్తమ్మ అయితే భోజనం వడ్డిస్తున్నారు అవ్వాతాతలకు.
సాయి కుమార్, నీదేమో అన్నదానము, మా ఆశ్రమంలో అన్నదానం చేసి చాలా ఖుషిగా ఉంది. ఇప్పుడు అన్నదానం ఏమేమి నువ్వేం అడుగుతావు నీకు.
ఆత్మ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. శ్రీకృష్ణ భగవానుడి నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి, మంచి లైఫ్ ఇచ్చి, మంచి జాబ్ ఇచ్చి, బాగా అంతలంతలుగా ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము, ప్రార్థించినాము కూడా. అవతారులు అందరూ కూడా ఆశీర్వదిస్తారు చూడుబా. అందరూ ఆశీర్వాదం మేము అన్నదాతకి. సురేష్ పుట్టిన పండుగ సురేష్ కి ఆశీర్వాదం ఇవ్వండి.
సురేష్ మీరు సురేష్, మీరు నిండు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి అవ్వ తాతలు వచ్చేసి ఆశీర్వదించారండి. ఇప్పుడైతే అవ్వ దగ్గరికి వెళ్దామండి. మీ పుట్టినరోజు సందర్భంగా అవ్వ ఆశీర్వదిస్తారు.
అమ్మ, సాయి కుమారు, సురేష్ ఇద్దరికి ఆశీర్వాదం ఈమా. సాయి కుమార్ అన్నదాత.
సాయి కుమార్.
అన్నదాత. సురేష్ వచ్చి బర్త్డే, చిన్నోనికి ఫ్రెండ్ బర్త్డే చేపిస్తా ఉండేది. సాయి కుమార్, సురేష్ ఇద్దరికి నా ఆశీర్వాదం ఈ. సాయి కుమార్, సురేష్.
సురేష్, సాయి కుమారు, మీకు ఇద్దరికీ ఆశీర్వాదం అప్ప. మీ పుట్టిన పండుగ రోజు ఘనంగా వంట చేసి, కేక్ కట్ చేసి అన్నీ చేసిండారు. వృద్ధులంతా సంతోషంగా పెట్టుకొని తింటా ఉండారప్ప. మీకు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తులతూగాలని, అష్టైశ్వర్యాలు కలిగి కృష్ణునితో ప్రార్థించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నామప్ప. కృష్ణ రామ.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
తినండి మా, అందరూ భోంచేస్తున్నా మొక్కుని భోంచేయండి.
సురేష్ గారు, సాయి కుమార్ గారు, ఇప్పుడైతే అవ్వాతాతలు కొంచెం భోజనం చేసిన తర్వాత అయితే నేను అడుగుతానండి ఏమేమి వడ్డించాము అనేసి. తినండి తాత. లక్ష్మమ్మ, ఎట్లుంది లక్ష్మమ్మ?
ఉడుకుడుకు సంగటి.
ఆమా.
పితికి బ్యాళ్ళు చారు.
ఆమా.
ఇడ్లీ.
ఆమా.
పితికి బ్యాళ్ళు పైన చారు వేసిండారు ఇడ్లీకును.
ఆమా.
పెరుగు అన్నము.
ఆమా.
తెల్ల అన్నము.
ఆమా.
ఇదేం బోండనా?
మంగళూరు బోండా.
మంగళూరు బోండా.
ఆమా, చిన్న చిన్నగా చేయండి ఇది. ఆమా.
కేకు.
ఆమా. లడ్డు.
లడ్డు.
<laughs> ఆమా.
అంటిపండు.
ఆమా.
ఒక్క ఆకు. అంతా ఇంత పెట్టిండారు మధ్యాహ్నం భోజనానికి అమ్మోళ్ళు.
ఆమా.
తింటా ఉండాం.
ఓకే అమ్మా, తినండి అమ్మా. సోము, ఎట్లుంది సోము?
బాగుందా?
బాగుందా?
అవునా?
చెప్తావా ఏముంది అనేసి?
ముద్ద. ఇడ్లీ.
ఇడ్లీ, పితికి పప్పు సారు,
పెరుగు పచ్చడి.
పెరుగన్నము.
తెల్లన్నము.
తెల్లన్నము.
బనానా.
బోండాలు.
కేక్, లడ్డు, అరటిపండు ఆకు. అమ్మ పెట్టనా?
సరే సోము. తాత, ఎట్లుంది తాత?
అయ్యా, బాగుందియా.
తాత.
అంటిపండు.
తాత.
లాడు, కేక్.
తాత.
మంగళూరు బజ్జీ.
తాత.
పెరుగు అన్నము.
తాత.
అన్నము, సంగటి ముద్ద.
తాత.
ఇడ్లీ అంతా పెట్టిండారయ్యా. మా అమ్మ కడుపార అన్నం పెట్టిండారయ్యా.
తాత.
బాగుండాలయ్యా మా అమ్మ నూరేళ్ళు.
తాత. ఇంకా అవ్వ అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారండి.
సాయి కుమార్. సాయి కుమార్, నువ్వు ఆశ్రమానికి అన్నదానం చేసినాక చాలా thank you బా. సురేష్, wish you happy birthday, many many happy returns of the day. మాకు చాలా సంతోషంగా ఉంది అన్నదానం చేసిన దాన్ని. ఇంకా నాదే మాదిరి ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
జి సురేష్ గారు, సాయి కుమార్ గారు ఇప్పుడైతే అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. Thank you so much అండి. మీ ఇద్దరి స్నేహం గురించి అయితే ఒక్క మాటలో చెప్పాలంటే, బాధలో అయినా సంతోషంలో అయినా, డబ్బున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా, నీకు నేనున్నా నేస్తం అని తోడుండే వాళ్ళే నీ నిజమైన స్నేహితులు. అలాగే సురేష్ గారు, మీ నిజమైన స్నేహితుడైతే సాయి కుమార్ గారు అండి. నిజంగా చెప్పాలంటే మీ పుట్టినరోజు సందర్భంగా మా ఆశ్రమంలో అన్నదానం చేశారు. Thank you so much అండి మీ ఇద్దరికి. ఇంతకంటే ఏమి చెప్పలేమండి మీ ఇద్దరి స్నేహం గురించి. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you so much friends. అలాగే సురేష్కి అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలనేసి మేమైతే కోరుకుంటున్నామండి. Thank you so much అండి.